Friends, good morning, welcome back to Dharma Creations. Dharma పాపం చూడండి, వర్షంకి ఇద్దరు స్టూడెంట్స్ అయితే ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండిపోయారు. వాళ్ళ వెహికల్ కోసం అని చెప్పి చూస్తున్నారు. అలా మధ్యలో ఉండిపోయారు గొడుగా పట్టుకొని. వర్షం ఎక్కువ పడుతుంది. మా నవ్య మాత్రం 3 రోజుల తర్వాత బిజీ బిజీగా ఉంది. నవ్య, 3 రోజుల తర్వాత బిజీ బిజీగా ఉన్నావే.
మామూలు కాదు.
మా నోహి చూడండి, చక్కగా రెడీ అయిపోయాడు.
చెయ్యాలి, అదే సంతోషంగా ఉంది.
చూడండి,
క్లైమేట్ తగ్గట్టుగా లెమన్ రైస్ చేసాను.
వర్షం అయితే బాధేస్తుంది చాలా గట్టిగా. మా నవ్యకి చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడే గ్రూప్లో వాట్సాప్లో పెట్టారు సెలవు అని.
ఏంటి?
బ్యాగ్ రెడీ చేసింది, వంట అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత నోహి స్కూల్ రెడీ అయిపోయాడు. ఇప్పుడే పెట్టారు. చూసి నవ్వాలో తెలియదు. ఎంజాయ్ నవ్య, ఎంజాయ్.
ఏమంటే
పాపం మా నోహి చూడండి, ఎంతో ఆశగా స్కూల్కి రెడీ అయిపోయాడు. నోహి స్కూలు నో,
స్కూల్లో అంటే
నోహి స్కూల్ నో,
స్కూల్లో
స్కూల్ లేదు ఈరోజు.
తీసి బట్టలు తీసి వాషింగ్ మిషన్ వేసేస్తాను జస్ట్ అంటే.
ఇదిగోండి ఇలాగ ఉంది. ఎంజాయ్ ఎంజాయ్ నవ్య.
నిజంగా నిజం లేదా ఉంచాను.
నిజంగా పెట్టారు వాట్సాప్, అందుకే నువ్వు బ్యాస్ చదివినంత వరకు ఆగాను. ఇదిగోండి మా నవ్యతో ఇలా కామెడీ అయిపోయింది ఈరోజు. పాపం కష్టపడి తెల్లవారు 5:30కు లేచిపోయి అన్నీ రెడీ చేసింది. చేసిన తర్వాత ఏమో ఇలాగ అయిపోయింది.
లెమన్ రైస్ వండాను క్లైమేట్ తగ్గట్టుగా కనీసం.
చూద్దాం. నేనైతే ప్రజెంట్ ఆఫీస్కి అయితే రెడీ అయిపోయాను, వెళ్ళాలి. వర్షం పడుతుంది, బాగా గట్టి పడుతుంది. కొంచెం రెయిన్ కోట్ వేసుకుని వెళ్ళిపోవాలి. మళ్ళీ సాయంత్రం ఏ టైం అవుతుందో తెలియదు కదా వచ్చేసరికి, అందుకనే.
ఫ్రెష్ అప్ అయిపోయింది, దీపం పెట్టాను. నేను ఉద్దరణ తీసుకొని నీళ్ళు వేస్తాను, గంట కొట్టేసి కదా, అదే చూసుకొని మా బుజ్జిగడ అయితే వేస్తున్నాడు. చాలా happy. అచ్చా అచ్చా. శనగపప్పు నానబెట్టాను ఎందుకు అనుకున్నా, సాయంత్రం మా ఆయనేమో ఇవి చేయి అవి చేయి గారెలు చేయి అంటున్నారు కదా, అందుకు పప్పు నానబెట్టాను. నాకైతే అన్నం మరి టిఫిన్ అయితే తినబుద్ధి వేయట్లేదు, అన్నం తినేస్తే కొంచెం బాగుంటుంది కదా. మా మమ్మీ ఇచ్చిన పిండోడాలు కూడా ఉన్నాయి కదా, అవి తినేస్తాను ఇప్పుడు నేను. ఇక్కడ చూపెట్టింది కదా మళ్ళీ చూపెడుతుంది అనుకోకండి. ఎప్పుడైనా మనం తర్వానన్నమైనా పెరుగన్నమైనా పక్కన పిండోడము కొంచెం ఆయిల్ కొంచెం నిమ్మరసం వేసుకొని తినండి, అద్రిపోద్ది. మీలో ఎంతమంది ఇలా తినారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. మా ఇంట్లో మాత్రం, మా కన్నారు ఇంట్లో మాత్రం ఇలా మాత్రం కంపల్సరీగా అయితే తింటారు. బుజ్జికాడికి హాలిడే, ఫుల్ బిజీ బిజీ నవ్య. భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. అదే చల్లదనం తినేసాను. ఈ తినేసినప్పుడు కల్లా క్లైమేట్ అంతా కొంచెం వర్షం తగ్గింది. అందుగురించి కబుగా ఏం చేశానంటే బట్టలు వాషింగ్ మిషన్ వేసాను. నాకైతే పప్పు నానబెట్టాను, ఎందుకంటే నిన్న ముద్ద నిన్న ఎంత ముద్ద కూడా మిగలలేదు. మళ్ళీ రేపు స్కూల్ ఉండొచ్చు ఏమో ఉండకపోవచ్చు తెలియదు, కానీ పప్పు నానబెట్టామనుకోండి ఇడ్లీకి పనికి వస్తుంది. బుజ్జిగడు మాత్రం ఫుల్ లక్కీ. అన్నీ అయితే కూరగాయలు వేసాను. కూరగాయలు అంటే ఏం లేవు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, బఠానీ, టమాటా, బిర్యానీ సామాన్లు అంటే ప్యాకెట్ కొనేసాము. ఒక గ్లాసుడు బియ్యము, ఇప్పుడు 2 గ్లాసులున్నర అంటే 2 గ్లాసులు వేసి కొంచెం వేస్తాను నీళ్ళు. రెండు విజిల్స్ అయితే వచ్చేసాయి.
ఓయ్
ఏంటది చెప్పాలి?
బిర్యానీ, వెజ్ బిర్యానీ
వేడి వేడి వెజ్ బిర్యానీ మా ఆయన కోసం రెడీ చేశాను.
వేడి వేడి.
ఆయన ఆతృతగా పల్లెము, నిమ్మకాయ, వాటర్ బాటిల్ అన్నీ పెట్టుకొని ఎదురు చూస్తున్నారని చెప్పాలి.
అది కూడా చలికాలంలో కూలింగ్ నీళ్ళు పెట్టుకొని.
ఏటనుకున్నా సైడ్ నుంచి తీయాలా? మిల్లి మేకర్లు వేస్తే ఇంకా అదిరిపోతున్నా.
లేవు కదా
ఇదేంటి వేడి వేడి రైనీ మాన్సూన్ స్పెషల్, మాన్సూన్ వర్షాకాలం స్పెషల్,
బిర్యానీ. ఏంటి స్పెషల్ అంటే? ఓహో ఓకే, అదే.
చల్లదనంగా.
Hi, good evening. ఇప్పుడైతే నేను పప్పు ఇగోండి, ఈ బద్దపప్పు, ఇది శనగపప్పు అనేది నానబెట్టాను కదా పొద్దున్న. ఇదిగోండి, ఇది ఇప్పుడైతే రుబ్బాలి. ఇది చిన్న చిన్న గారెలాగా వేయాలి కూరకి తినడానికి. కూర అంటే ఉల్లిపాయలు పచ్చి అవేమి కర్రీలాగా వండను, మామూలుగా బజ్జీలాగా వేసి తినడమే. పొద్దున్న మా నానబెట్టాను, మా ఆయన స్నాక్ లాగా అడుగుతారు కదా నానబెట్టాను. వద్దులేమో ఇలాగ బిర్యానీ చేసా కదా, చారు చేసి అది బజ్జీలా చేసి చారు అన్నంతో తినేది అన్నారు. అందుగురించి ఒక్కొక్కటి రెడీ చేసి అక్కడ పెడతాను సైడ్కి అన్నీ. ఇదిగోండి కింద పెట్టేస్తున్నాను, అయిపోయినవన్నీ. ఇదిగోండి ఒక పక్క కొద్దిగా పొద్దున్న వండిన అన్నము, ఇంకో పక్క అయితే బిర్యానీ పొద్దున్న చేసిన బాక్స్లోకి పెట్టాను. ఇప్పుడు సామాన్లు కూడా తోముకోవాలి మధ్యాహ్నంవి, కుక్కర్ గిన్నె ఒకటి అన్ని తోమేసుకొని, ఇంకా మినప గుళ్ళు కూడా నానబెట్టాను కదా, అవి కూడా రుబ్బుకోవాలి. ఇదిగోండి ఇవి కూడా రుబ్బుకోవాలి. వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళాలి. నేనైతే వంటగది అయితే క్లీన్ చేస్తాను, సామాన్లు కూడా క్లీనింగ్ అయిపోయి ఇప్పుడైతే పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా అది ఒకటి ఆడాలి, అన్నం కొంచెం వండాలి, ఇంకంతే, ఇంకేం లేదు, పని అయిపోయినట్టుగా. మెయిన్ ఎక్కువ ప్రాసెస్ ఏంటంటే పప్పు రుబ్బుకోవడం, ఎక్కడిదక్కడ ఎత్తి పెట్టుకోవడం, ఇది ఒక్కటే ఉంది మనకి. అయితే పప్పు అయితే రుబ్బేసాను, పక్కన నూక నానబెట్టేసాను, ఏ పక్కన అయితే చారుకు పెట్టేశాను, సారీ అన్నంకి పెట్టేశాను, ఈ పక్క చారుకు పెట్టేశాను. గ్రైండర్ వెంట వెంటనే కడిగేసాను. మా ఆయన గురించి వెయిటింగ్ చేస్తే ఇదైతే ఎండిపోద్ది, అందుగురించి అని బుజ్జిగడు ఏం చేస్తాను చూసి వచ్చింది మా అండి. ఆడికైతే కాసేపు రాయిస్తున్నాను అవన్నీ కొంచెం. అక్కడ టీచర్ ఏమో డాట్స్ పెట్టడం అలవాటు టీచర్కి, అంటే చుక్కలు చుక్కలు పెడితే అలా రాస్తానే రాస్తాడని. ఏటి వీడో చూపెట్టాలా, ఎటువైపు చూపెట్టాలి? పైన అక్కడ బల్లి ఉందట అండి, అందుగురించి పైన చూపెట్టామా అన్నాడు. దాక్కుందా? అలాగే ఫైనల్గా అయితే అన్నం అయితే అయిపోయింది. చారు కొంచెం మరుగుతుంది. ఈలోగా ఎందుకు ఖాళీగా ఉండాలనేసి శనగపప్పు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి రెడీగా ఉంచాను. ఇప్పుడు అది ముద్ద రుబ్బేసి వడలాగా వేసేస్తాను. ముద్ద కొంచెం పలచబడిపోయిందండి. అంటే చేసేది మాత్రతో బుజ్జిగడికి పెట్టేది మాత్రలో కొద్దిగా కొంచెం నీరు ఎక్కువ పడిపోయింది, ముద్ద కొంచెం పుర్లాగా అయిపోయింది. అందుకు కొంచెం శనగపిండి వేసాను. శనగపిండి ఉంది అది వేసాను, కొంచెం పునుగుల్లాగా వేసిద్దాం. గారెలు కాస్త పునుగులు అయిపోయినాను అవి. ఇప్పుడు ఆయిల్కి పెట్టాను. చారు అయితే అయిపోయింది, ఆపేసాను కూడా గ్యాస్. ఫైనల్గా అయితే ఒక వాయి అయితే అయిపోయింది, ఇంకో వాయి అయితే ఉడుకుతుంది. మా బుజ్జిగడు అయితే అప్పుడే ఇచ్చేయమంటున్నాడు, అన్నం తినాలి అన్నా వద్దొద్దు ఇప్పుడే ఇచ్చే అంటున్నాడు. లేదు నాన్న అన్నంతా తిందాం, ప్లెయిన్గా ఉందని అనుకోకండి, ఏంటి తెల్లగా ప్లెయిన్గా ఉంది, ప్లెయిన్గా ఏం లేదండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముందే రుబ్బేసి అదే దాన్ని మిక్సీ జార్లో వేసాను. రుబ్బినప్పుడే జీలకర్ర ఉప్పు వేసేసుకున్నాను. 9:05 అయింది. బుజ్జిగాడికి అయితే ఇప్పుడు అన్నం వేడి వేడి అన్నము, నేను చేసిన వేడి గారెలు, ప్లెయిన్ గారెలు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే చూస్తున్నాను నేను ఎప్పుడు పెడతానా ఎప్పుడు పెడతానా అని చూస్తున్నాను. బాబుగాడు అయితే ఎక్కడెక్కడ అయిపోయి పనులన్నీ అయిపోయి మా ఆయన వచ్చి ఇంకా తినడమే ఉంది. ఇద్దరు బుజ్జిగడికి ముందు పెట్టేసి నేను తర్వాత తినేసి మా ఆయన గురించి వెయిటింగ్. ఇంక రాలేదు, బయటికి వెళ్ళి వస్తారు టైం పడుతుంది అన్నారు. సరే అన్నాను. అన్నీ సిద్ధంగా ఉన్నాయి కాబట్టి పర్వాలేదు, గబగబా తినేస్తారు. ఇంకా ఇప్పుడైతే బుజ్జిగడికి పెట్టేస్తాను నేను. ఆయనకైతే భోజనం అయితే అయిపోయిందండి అందరిది. మా ఆయన అయితే ఇంకా బుజ్జిగాడికి ఇంకా లాస్ట్ ముద్ద అన్నప్పటికల్లా తిని వచ్చేసారు. పాపం వర్షంలో తడిచిపోయారు. గారెలు చోగ్గాను మనసు ఒగ్గేశారు. గబగబా డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి తినేశారు. బుజ్జిగాడికి అయితే కళ నీట్గా ఆయిల్ రాసి బట్టలు చేంజ్ చేస్తాను. నాకు అలవాటు మార్చేయడము. మధ్యాహ్నం అవ్వలేదు, కొంచెం పని వల్ల అవ్వలేదు, అందు మార్చలేదు. హాయ్ చెప్పు.
ఆపు.
ఏ టాపాలి?
ఆపు.
లైట్ ఆపిలా? ఓకే ఓకే.
ఆపు ఆపు ఆపు.
వాతావరణానికి జలుబు ఒకటి, గొంతు కూడా పడుతుంది, కొంచెం భయంగా ఉంది. మొన్న చూడండి వచ్చింది అలాగే అలాగా అని కొంచెం భయపడుతున్నాం మేము. మొన్న వచ్చింది చూసారు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యాము. అది వచ్చిందేమో అని కొంచెం అనుమానంగా ఉంది మాకైతే. హాస్పిటల్కి అయితే రేపు తీసుకుని వెళ్తాను అన్నారు మా ఆయన. దేవుడి దేవుడు కొంచెం మీరు కూడా బ్లెస్ చేయండి నా కొడుకు మీద, ఏమీ ఉండకూడదు, లాస్ట్ టైం వచ్చినట్టుగా ఉండకూడదని కోరుతున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి ప్లీజ్. ఈ రెండు blog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ ఉంటుంది మీ నవ్వి. Okay, bye, good night.